ఆహా, చూడ్డానికి ఎంత బాగుందో కదా మబ్బులు, చాలా బాగా నచ్చాయి అన్నమాట నాకైతే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే ఎండకి మలమల మాడిపోతాను. ఎందుకంటారా, మాది ఈరోజు కోత అనమాట. ఇంతకు ముందు అయితే మేము బెల్ట్ మిషన్తో కోయిపించాము ఇంతకు ముందు పైరు. ఇప్పుడైతే ఎండాకాలం కదా, టూ వీలర్ బండి ఇంకా ఫోర్ వీలర్ బండి రెండు బండ్లను అయితే పిలిచాము. అయితే ఒక బండి వచ్చిందనమాట, సగం కోసింది, మళ్ళీ మిగతాది చెమ్మగుంది. మా ఆయన తడేసాడనమాట, వద్దన్నా కూడా ఇంక దిగబడుతుందేమో అని చెప్పేసి కొయ్యలేదు. మిషన్ అయితే అక్కడే పొలం కాడ పెట్టారు. మరుసటి రోజు అయితే రెండు బండ్లు వచ్చాయన్నమాట, four wheeler two wheeler. Two wheeler బండికి అయితే పద్దెనిమిది వందలు, ఫోర్ వీలర్ బండికి అయితే రెండు వేలు అనమాట. ముందైతే బెల్ట్ మిషన్ కోసం దానికి తనిగా రేటు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేట్ అనమాట. ఇంకా నిన్న నిలిపేశారు కదా, అది మూడు రోజుల తర్వాత కొయ్యాలేమో అనుకున్నాము, అది ఎలాగో కోసేశారనమాట. ఫో ఫోర్ వీలర్ బండితో గేర్లేసి కోస్తారంట. ఎటైతే ఏం కోసేసినారు సరే, చెమ్మ ఉండకూడదు, చెమ్మ లేకపోతే ఫాస్ట్గా అయిపోతుంది కోత అయితే. దిగబడతా ఉన్నదనుకో మిషన్ లేట్ అవుతుంది, వడ్లు కొద్దిగా పోతాయి, కసువు పైకి కోయేస్తుంది, అలా ఉంటుందన్నమాట. ఇంకా చూడండి మోటార్ వేసాక నీళ్ళు ఎలా ఇలా ఉంటే ఇంకెలా కోస్తారు, దిగబడింది అనమాట. అక్కడక్కడ చాలా వరకు దిగబడింది. అట్టయితే ఏం కోత అయితే అయిపోయింది. ఇంకొక మూడు గుంటలు అయితే వెనకాల కొద్దిగా చెమ్మగుందని దాన్ని అసలు కొయ్యలేదు, తర్వాత ఎప్పుడో కొయ్యిపిస్తాడంట. ఇది ఎక్కడ నిలిచిపోతుంది అనుకున్నాను నేను, ఎలాగో కోసేశారు. వార్లు అయితే మనం ఈ విధంగా తొక్కి పెట్టుకోవాలి, అప్పుడైతే చక్కగా అది కోసేస్తుంది. అయినా కూడా అక్కడక్కడ వదిలేస్తుంది అనమాట, చుట్టూరు మనం కోసుకోవాలి. ఇంక ఇది చూడండి ఫ్రెండ్స్, ఎలవలు వచ్చేసి అయితే ఎలా ఇదంతా బీడనమాట. ఇంకా అక్కడక్కడ పలచ పలచగా ఇదంతా మొలుచున్నది, ఇదంతా పచ్చిగా ఉన్నదని దీన్ని కొయ్యిపించలే. మళ్ళీ పచ్చగుండే ఈ వడ్ల వల్ల మిగతావన్నీ ఎక్కడ అన్నీ ఒకటైపోతాయని చెప్పేసి ఇది ఈ అసలు ఎలవల్లి వచ్చి ఇది ఎరవల దారి అనమాట, ఎలవలు వస్తాయి. అదే ఎలాగో మేము మందులేసి మందులు కొట్టి ఇంతవరకు పండించాము. అయితే వడ్లు ఇన్ని రోజులు కాపాడుకొని వచ్చింది ఒకటైతే, వడ్లు వేసేటప్పుడు అవి ఎన్ని అవుతాయి ఏమి అనేది ఒక భయం అనమాట. పద్దెనిమిది వందల పద్దెనిమిది వందలకైతే పోయింది ఇంతకు ముందు అయితే. ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళది మూట, ఒక మూట వచ్చేసి మాది వచ్చి పదిహేడు వందల యాభైకి వేసినారు. ఎన్ని మూటలు అయినా తెలియదు, నేను వెళ్ళలేదు కాటాల కాడికి. మూడు మూటలు అయితే పర్లేదు, ఇంకా మూడు మూటల కన్నా లోపల అయితే రెండు రెండున్నర అయితే నష్టమే అనమాట. మూడు మూటల పైన మూడున్నర నాలుగు నాలుగున్నర అయితే లాభం, ఇలా అవుతాయి అన్నమాట. కానీ ఎప్పుడు ఎలా అవుతాయో ఎవరు ఏం చేయలేం, కా దేవుడి చేతిలో ఉంది కదా. కసువు అయితే మేము కట్టించుకునేయాలి మిషన్తోనే, చేతితో కడదాం అనుకున్నాం కానీ ఎక్కడంతా తొక్కేస్తున్నది గబా గబా అని మిషన్తోనే కట్టిపిచ్చేద్దాం అనుకుంటున్నాం. మేమే మోసుకునేస్తాం ఇంట్లో వాళ్ళమే. అయితే చెమ్మగా ఉంది కదా ఇప్పుడు ఎందుకు కోపిస్తున్నారు, ఆరిన తర్వాత కోసుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఎండాకాలమే అయినా కూడా వాన అయితే పడి మమ్మల్ని అయితే మేము ఏ పని చేయాలన్నా వాన మమ్మల్ని హెచ్చరిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఫాస్ట్గా కోసేసాము. కోసేసిన తర్వాత మా మామ ఏంటంటే ఇప్పుడు ఎందుకు కోసినారు, ఆరిన తర్వాత కోసుండొచ్చు కదా, రెండు రోజులు ఉండి ఉండొచ్చు కదా అన్నాడు అనమాట. అంతే, కోసేస్తుంటే కోసేసినాం అంటాడు, కోయకపోతే వాన వచ్చిందనుకో ఇంకా పై వడ్లంతా రాలిపోతాయి, ఎందుకు కోయలేదని అరుస్తాడు. అలా అనమాట. మన నాలుక ఎలా కావాలంటే అలా మాట్లాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ ఊర్లో టూ వీలర్ బండికి ఎంత రేటు, ఫోర్ వీలర్ బండికి ఎంత, ఇంకా వడ్లు ఒక మూట ఎంత అనేది కమెంట్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. బాయ్, సీ you, Tata. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.